వ్యక్తి పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు ఆయన. అయినా కూడా అధికారం లేకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నాడు ఆయన. దీనికోసం ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని దుష్ట ఆలోచనలు చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అతను. పోయిన అధికారాన్ని తిరిగి చేపట్టడానికి తాపత్రయపడుతున్నాడు, ఆరాటపడుతున్నాడు, చాలా ఆతృత చూపిస్తున్నాడు మనిషి. అతను తెలియట్లా ఐదు సంవత్సరాలు వేచి ఉండాలి, మరలా ప్రజలు అతని పక్షం వహించాలి, తెలుగుదేశం పార్టీ తప్పకుండా ప్రజల్ని రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ వైపు, ఈ కూటమి వైపే ఉంచుకున్న రీతిలో పనిచేస్తుందన్న సంగతి ఆయనకి తెలియట్లేదు. దానికోసం ఈ రోజున నేనెందుకు ఈ రోజున ప్రశ్న మాట్లాడుతున్నా అంటే, నాకు వచ్చిన సమాచారం ఇతను ఒక కాన్స్పిరసీ కుట్ర పన్నుతూ ఉన్నాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడినవి, శాంతి భద్రతలు సజావుగా లేవు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది అని చెప్పాలని ఒక కుట్ర పన్నినాడు. ఈ కుట్రని అమలు చేయటం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా అతను సిద్ధంగా ఉన్నాడు. అందులో భాగమే, ఆ కుట్రలో భాగమే ఈ రోజున మా పత్తికొండలో శ్రీనివాసులని మన తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్య నాయకుడు, ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం కోసం అహర్నిశలు కృషి చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకుడిని దారుణంగా హత్య చేయించినారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి ఈ హత్య జరిగింది. లేకపోతే తెల్లవారుజామున ఐదు గంటలకు అతను బహిర్భూమికి వెళ్తూ ఉంటే కారం తీసుకొని ఎవరైనా వెళ్తారండి? ప్రిపేర్ అయితే తప్ప, పక్కా ప్రణాళిక ఉంటే తప్ప కారం తీసుకొని, వేట కొడవలు తీసుకొని, గండ్రగొడ్డలు తీసుకొని వెళ్ళి అతన్ని దారుణంగా హత్య చేయటం తెల్లవారుజామున ఐదు గంటలకి. రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు అని చెప్పాలన్న కుట్రలో భాగం ఇది. లేకపోతే ముప్పై రోజులు కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పూర్తవకముందే ఢిల్లీలో గగ్గోలు పెట్టాడు, జంతర్ మంతర్లో అరిచాడు అక్కడ శాంతి భద్రతలు లేవని. ముప్పై మూడు మంది చనిపోయారని చెప్పారు. నేను ఆ రోజునే ఛాలెంజ్ చేశా, మా పార్టీ నాయకులు ఛాలెంజ్ చేశారు. ముప్పై మూడు మంది పేర్లు, చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని ఛాలెంజ్ చేశాం.
నోరెత్తల, మాట్లాడాల, దొంగకు తేలుకుట్టినట్లు కిమ్మమని ఊరుకున్నారు. నేను అడుగుతున్న ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఆదెప్పని చంపింది ఎవరు? ఆదెప్ప మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదా? చంపింది మీ వాళ్ళు కాదా? దాని గురించి మాట్లాడమే. కడప జిల్లాలో మహమ్మద్ ఘనీ, who killed him? మీ వాళ్ళు కాదా? అతను మా పార్టీ నాయకుడు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు మావాడు కాదా వాడు? ఆళ్లగడ్డలో శ్రీదేవి ఒక మహిళ, how she was killed? తాడిపత్రిలో లాల్ బాషా, పత్తికొండలో గోపీనాథ్ చౌదరి, దీనికంటే ముందు మంగళగిరి దుగ్గిరాల్లో కాసిం, ఈ రోజున పత్తికొండలో శ్రీనివాస్. ఏడుగురు ఏడుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని హత్య చేశారు మీ వైకాపా నాయకులు పక్కా ప్రణాళికతోటి. ఇది కుట్రలో భాగం అంటున్నా నేను. రాష్ట్రంలో శాంతి భద్రతలు సజావుగా లేవు అని బయటపెట్టడం కోసం, బహిర్గతం చేయటం కోసం, ఎక్స్పోజ్ చేయటం కోసం మీరు పన్నిన కుట్ర ఇదని చెప్పినాడు. అందుకే I'm request, I'm alerting the police. ఈ జగన్మోహన్ రెడ్డి కుట్ర ఈ రోజున ప్రతి కాన్స్టిట్యున్సీకి డబ్బులు పంపిస్తున్నాడట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి, అంటే అతను పులివెందుల కాకుండా నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలకి డబ్బులు పంపుతున్నాడట. విపరీతమైన దొంగ సొమ్ము ఉంది, అవినీతి సొమ్ము ఉంది అతని దగ్గర. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకి పంపించి అరాచకం సృష్టించమని, అమాయకుల్ని ఈ రకంగా హత్య చేయించండి అని చెప్పి, తద్వారా శాంతి భద్రతలు సజావుగా లేవని చెప్పాలి. నేను ఎందుకంటే ఇంటెలిజెన్స్ ఇంకా అలర్ట్ అవ్వాలా మీరు? ఇతని దొంగ ఈ కుట్ర ఎక్కడికక్కడ వెలికి తీయాలా? ఈరోజు పత్తికొండలో జరిగిందంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు అలర్ట్గా ఉండాలా, లోకల్ పోలీస్ అలర్ట్గా ఉండాలా? ఇతని కుట్ర ఇక ఇంకా no more murders in the state. ఈ వైసీపీ నాయకులు కుట్రలో భాగంగా హత్యలు జరగటానికి లేదు, పోలీసు అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇంటెలిజెన్స్ ఇంకా తెల్లవారుజామున కారం మూటలు కట్టి ప్రిపేర్ అవుతున్నారంటే లోకల్ పోలీసుకు తెలియాలి. ఇంకా కట్టు కట్టుదిట్టంగా చేసి జగన్మోహన్ రెడ్డి కుట్ర సాగటానికి లేదు రాష్ట్రంలో. బ్రహ్మాండమైన పరిపాలన, అనుభవజ్ఞుడు నాయకుడు ఉన్నాడు ఇక్కడ ముఖ్యమంత్రిగా. లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేయాలో సుస్పష్టంగా క్షుణ్ణంగా తెలిసిన నాయకుడు ఈ రోజున ఉన్నాడు. ఏం ఆషామాషిగా ఆరగా రోజుకి పద్దెనిమిది గంటల నిద్రపోయే నాయకుడు కాదు ఇక్కడ ఉంది. పద్నాలుగు గంటలు మేలుకొని ప్రజా సంక్షేమం కోసం రాష్ట్రంలో శాంతి భద్రతలు సజావుగా ఉండాలని తాపత్రయపడే నాయకుడు, అన్నీ తెలిసిన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నువ్వు ఎన్ని కుట్రలు పన్నినా, ఇటువంటి హత్యలు ఎన్ని జరిగినా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించలేరు జగన్మోహన్ రెడ్డి గారు.
మీ అవినీతి సొమ్ము, దుష్ట మార్గాల ఏది మీ సారా, మీ ల్యాండ్, మైన్, ఎవ్రీథింగ్, ముఖ్యమంత్రిగా మీరు సంపాదించిన అవినీతి సొమ్ము ఖర్చు పెట్టి శాంతి భద్రతలు సజావుగా లేవు అని చెప్పాలని తాపత్రయపడుతున్నారు. అందుకే I request intelligence department to be alert. Local police కూడా అలర్ట్గా ఉండాలి. ఇతని ఆటలు కట్టించాలని చెప్పి కూడా మీరు చేయగలరు. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న పోలీసు కాదు, మీరు అనుభవకుడైన చంద్రబాబు నాయుడు నాయకుడు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్నారు. మీరు మీకు ఫ్రీడమ్ ఉంది ఇప్పుడు. శాంతి భద్రతలు సజావుగా కాపాడండి. మీరు తప్పు చేసిన వాడిని తోలవలసండి. మీరు ఎంతటి పెద్దవాడైనా సరే చేయండి. ఈ జగన్మోహన్ రెడ్డి కుట్ర సాగటానికి లేదు. మనం ఎవరు చెబుతున్నారు వైసీపీ అతనే ప్రతి కాన్స్టిట్యున్సీకి ఎంత కావాలో తీసుకెళ్ళండి. దేనికి? నీ పార్టీ బలోపేతాన్ని ఖర్చు పెట్టుకుంటే ఓకే, అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ఖర్చు పెట్టిస్తావా? ఇదేంటండి, ఇతను ఎవరండి? ఎస్కోబార్ అని మా వాళ్ళు మాట మాటకి చెబుతుంటారు. మొన్న మా నాయకుడు కూడా చెబుతున్నాడు అతని గురించి. నువ్వు ఒక ఎస్కోబార్కి నీకు పెద్ద తేడా లేదు. అతను దుర్మార్గం చేసి, దుష్టులు చేసి, తప్పుడు పనులు చేసి, మైన్ దొంగ మైనింగ్ చేసి, దొంగ సారా అమ్ముకొని సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టాడు. నీవు కూడా అంతే కదా. నువ్వేమైనా చెమటోడ్చి సంపాదించిన డబ్బు ఖర్చు పెడుతున్నావా? అందుకని ఆ ఎస్కోబార్కి నీకు దగ్గర సంబంధాలు, పోలికలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. నేను అలర్ట్గా ఉండాలా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్. ఇతను ఎప్పుడు ఎక్కడ ఇతని కదలిక మీద అప్పటికంటే ఎక్కువ అలర్ట్ ఉన్నాయి. ఇతని ఇంటి మీద వాచ్ పెట్టాలా? జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద వాచ్ పెట్టాలా? అన్అప్రూజివ్ వాచ్, అన్అప్రూజివ్ వాచ్. కన్ను మూయటానికి కూడా లేదు. ఎవరు వస్తున్నారు ఇతని ఇంటికి, ఎవరు కలుస్తున్నారు, ఇతని ప్రణాళికలు ఏంటి, ఏం చేయబోతున్నాడు, రాష్ట్రంలోని శాంతి భద్రత విఘాతం కలిగించబోతున్నాడా, ఇతని డబ్బు ఎక్కడెక్కడికి పంపిస్తున్నాడు, ఎవరెవరికి పంపిస్తున్నాడు, వీటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా వాచ్ పెట్టాలా. ఇంకోటి ఇటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా పోలీసు డిపార్ట్మెంట్ మీద, ఇంటెలిజెన్స్ మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను అధికారంలో ఉన్నాం కనుక నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, కానీ ఇంటెలిజెన్స్ అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. Kindly be alert. Local police అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. అక్కడున్న ఇన్స్పెక్టర్, అక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్ మీరు అలర్ట్గా ఉండాలా. ఆ ఏరియాలో ఏం జరుగుతుంది, కర్నూలు, చిత్తూరు, అక్కడంతా ఎవరెవరు కదలికలేంటి? దుర్మార్గుడు, దుర్మార్గులంతా దుర్మార్గుడు plus lot of money, ill gotten money.
మనస్తత్వం దుర్మార్గం మనస్తత్వాలు ఎక్కువ మందికి ఉన్నాయి, దానికి తోడు అవినీతి సొమ్ము ఉంది. ఈ రెండు క్లబ్ అయితే అంత ఘోరంగా ఉంటుంది. అందుకని చాలామంది ముఖ్యమైన వాళ్ళ కదలికల మీద కూడా వాచ్ పెట్టాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి హత్య ఇంకోటి జరగకుండా చూడాలని చెప్పి కూడా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక సవాలు విసురుతూ ఉన్నాను. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముప్పై ముగ్గురు వైసీపీ నాయకులు హత్య గావించబడ్డారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అని ఒక గోబెల్స్ ప్రచారం చేశారు. అందుకే అన్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి కాదు గోబెల్స్ రెడ్డి అని చెప్పాను నేను మిమ్మల్ని. ఈ రోజున కూడా మరలా అంటున్నారు, you are not Jaganmohan Reddy, you are Goebbels Reddy. ఏ కాదు varla ramaiah గారు, నేను గోబెల్స్ రెడ్డి కాదు జగన్మోహన్ రెడ్డి అన్నావా? Show me all the names of this thirty three persons. మీరే అన్నారు కదా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కదా, ఢిల్లీలో కూడా చెప్పావు కదా. ఆ ముప్పై మూడు పేర్లు నేను ఇప్పుడు ఏడుగురు మా వాళ్ళని చంపామని ఏడుగురు పేర్లు చదివా. ధైర్యం ఉంటే చదువు ముప్పై మూడు పేర్లు. రాష్ట్ర ప్రజలారా, పాత్రికేయ సోదరులారా, మీరు కూడా అర్థం చేసుకోవాలా ఎంత అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి గారు, పచ్చి అబద్ధాలు, బ్లేటెంట్ లైస్. అందుకే అతను గోబెల్స్ రెడ్డి అన్నాను నేను. ఏ కాదు రామయ్య అంటావా చెప్పు, నేను రాసుకుంటాను చెప్పు. మీ సజ్జల సజ్జల లేడు, అండర్ గ్రౌండ్కి పోయినట్టున్నాడు, ఎక్కడ వాయిసే లేదు, సారీ అతను వాయిసే లేదు, అవుట్. చెప్పించు. ఆ ఏటు ఎక్కడ? ఆ వాడు దువ్వాడ గివాడ, వాడి దెబ్బకి ఏటు కూడా పోయినాడు, వీడి దగ్గర బయటపడుద్దు అని ఏటు కూడా లేదు. అయితే వన్ అవర్ చెబుతున్నారు, దాదాపు వంద మంది మా నాయకులు ఇటువంటి బ్యాచ్ ఉన్నారండి, అందరూ అండర్ గ్రౌండ్ సార్ అన్నారు. ఏ సార్ అది వ్యక్తిగతం లేవా మా దగ్గర వద్దులే అన్నాను నేను. మా నాయకుడు కూడా వ్యక్తిగత విషయాల్లే వదిలేయండి, ఏదో చావు చేస్తారు ఏదో వాళ్ళు అన్నట్టుగా. దానికి కూడా ఏంటండి పత్రికా సోదరులారా అనకూడదు కానీ రోజు రోజుగా సీరియల్ లాగా ఏంటండి అది, what is this? ఈ రోజున వాళ్ళకి కుటుంబం మధ్య అంట ఇది మంతనాలు జరుగుతున్నాయంటే ఏదో అంశాల మీద చర్చలు జరుగుతున్నాయి. What is this nonsense? ఆలోచించాలి, పెద్ద పెద్ద ఛానల్స్ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాల. ఆ ఇష్యూలో చర్చలు జరుగుతుంటే నేను అంతకంటే వెళ్ళను, నేను మళ్ళీ నా వార్తలు కూడా రావాలి ప్రెస్లో. Thank you. Anybody any question on this? నేను లా అండ్ ఆర్డర్ కుట్ర పన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పాను, దాని మీద రైట్.